అందరికి నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం మూడవ తేదీ మంగళవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యల గురించి ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యక్రమం రూపం చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు సమాజంలో పెద్దలతో పరిచయాలు ఏర్పడిన విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపార ఉద్యోగాలు మరింత ఆనందంగా సాగున ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి నూతన వస్తులాభాలు ఏర్పడిన పాత మిత్రులు కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది వ్యాపారం అనుకూలిస్తుంది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి ఉద్యోగాలలో అదనపు పని భారం నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు దీర్ఘకాలిక రుణ బాధలు వృత్తి వ్యాపారంలో ప్రోత్సాహకరంగా సాగనం ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తల అందినం అదేవిధంగా స్థిరాస్తి ఒప్పందాలు అనుకూలిస్తాయి గృహమున బంధుమిత్రులతో సఖీతగా వ్యవహరిస్తారు ఆకస్మిక ధన వస్తు లాభాలు ఏర్పడడం నూతన పరిచయాలు సంతోషాన్ని ఏర్పరుస్తాయి సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందినం ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని పెడతారు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది వ్యాపారంలో విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగాలలో ఇబ్బందులను అధిగమిస్తారు గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగు ప్రత్యర్థులు సైతం మిత్రులుగా మారి ధన సహాయం చేస్తారు చేపట్టిన పనులు చకచకా పూర్తి చేస్తారు నిరుద్యోగులకు శుభవార్తలు అందిన ఆత్మబలంతో పనిచేస్తే సాధిస్తారు విశేషమైనటువంటి కృషితో ముందుకు సాగి అనుకున్నతాన్ని సాధిస్తారు ఉద్యోగంలో అనుకున్నది నెరవేరుతుంది ముఖ్య వ్యవహారాలలో పెద్దల ఆశీర్వచనాలు మేలు చేస్తాయి మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం కుటుంబ సహకారం లభిస్తుంది గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి పనులను పూర్తి చేస్తారు మిశ్రమ కాలం చెప్పవచ్చు ఆనందంగా పనిచేస్తారు గొప్ప సంకల్ప బలంతో ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు ప్రయాణాలలో ఆటంకాలు తొలగిన పట్టుదలతో కార్యసిద్ధి ఏర్పడుతుంది ముఖ్యమైన వ్యవహారంలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు ఉద్యోగంలో జాగ్రత్త అవసరం మనోబలంతో లక్ష్యాలను చేరుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లభిస్తాయి చంచల స్వభావాన్ని తరిచేనీయవద్దు ఒత్తిడి తగ్గుతుంది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశానికి గురి కావద్దు ధర్మచింతన మేలు చేస్తుంది సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఏర్పడడం ప్రారంభించినటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు సందర్భానుసారంగా ముందుకు సాగుతారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగినాం మనోధైర్యం చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది అనారోగ్య సమస్యలు తెలుగునం అదృష్ట యోగాలు ఏర్పడినం ఆశించినటువంటి ఫలితం ఏర్పడుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకట్టుకుంటారు ఉద్యోగంలో పరిపూర్ణ బలం ఏర్పడుతుంది మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది వ్యాపారంలో ధనలాభం కలదు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు కొన్ని విషయాలలో యాదగుణంతో ముందుకు సాగితే శుభం చేకూరు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు శత్రువులపై నైతిక విజయాన్ని సాధిస్తారు దైవ బలం అనుకూలిస్తుంది మీ యొక్క అభిష్టాలు నెరవేరినం మీ యొక్క రంగాలలో మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు ధనార్జన మార్గాలు పెంచే విధంగా ఆలోచన విధానం ఏర్పడుతుంది బంగారు భవిష్యత్తుకు పునాదులు వేస్తారు ముఖ్య విషయాలలో తోటి వారిని కలుపుకొని పోవటం చాలా మంచిది ఆరోగ్యం సహకరిస్తుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అధికార లాభం ఏర్పడుతుంది ప్రశాంతమైనటువంటి జీవనం లభిస్తుంది మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి తగిన సహాయం లభిస్తుంది క్రమంగా విజయ సిద్ధి ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది పెద్దలు సూచించినటువంటి మార్గంలో ముందుకు సాగి మంచి ఫలితాలను సాధిస్తారు కన్యారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు